Hi అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions, your trusted and genuine house construction partner. So హైదరాబాద్లో మీకు ప్లాట్ ఉండి అందులో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేకపోతే already exist ground floor house ఉండి దానిపైన first floor, second floor, third floor construction చేసుకోవాలన్నా మమ్మల్ని కన్సల్ట్ చేయండి. హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు క్రాక్ రాకుండా ఉండడానికి ఇంకొక టిప్ అండి. సో ఇక్కడ చూడండి, ఈ వాల్ చూస్తే మీకు ఇట్లా ప్రతి బ్రిక్ తర్వాత మీకు ఒక లైన్ వచ్చింది చూడండి, దీన్ని గ్రూవ్ అంటారు. ప్రతి దగ్గర ఒక లైన్ వచ్చింది. సో అండ్ అదేవిధంగా ప్రతి బ్రిక్కి ఒక లైన్, బ్రిక్ తర్వాత ఒక లైన్, ఒక లైన్, ఒక లైన్. సో చూడండి. సో ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మనం ప్లాస్టింగ్ చేసేటప్పుడు మాల అనేది దీన్ని గట్టిగా పట్టుకుంటుంది. సో ఇలా గ్రూవ్స్ ఉండడం వల్ల మాల అనేది గట్టిగా పట్టుకొని మనకి సాధ్యమైనంత వరకు క్రాక్ రాకుండా ఇది కాపాడుతుందండి. సో కంపల్సరీ మీరు ఎప్పుడైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటారో సో కంపల్సరీ ఇట్లా బ్రిక్ వర్క్, బ్రిక్ తర్వాత మీరు కంపల్సరీ గ్రూవ్ కొట్టించండి. బ్రిక్ తర్వాత కింద వర్టికల్గా, హారిజెంటల్గా రెండు రకాలుగా మీరు ఇట్లా లైన్స్ గ్రూవ్స్ కొట్టించడం వల్ల మీకు క్రాక్స్ రాకుండా ఉంటుందండి. ఈ విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసే ప్రతి హౌస్లో కూడా వర్టికల్గా అండ్ హారిజెంటల్గా ఇట్లా గ్రూవ్స్ ఇస్తామండి. దీనివల్ల ఏంటంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ప్లాస్టింగ్ అనేది గట్టిగా పట్టుకొని క్రాక్స్ రాకుండా ఉంటుంది. మీకు కనుక హైదరాబాద్లో ప్లాట్ ఉండి మీ dream house construction చేసుకోవాలన్నా, అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి first floor, second floor, third floor construction చేయించుకోవాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ప్రతి జాగ్రత్తలు తీసుకొని మీ ఇంటిని నిర్మించిస్తామండి. Thank you అండి. Thank you very much.